ఓం నమో వెంకటేశాయ. వెంకటేశ్వర సేవకు మీకందరకు స్వాగతం. హరిదాసి అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి మనం ఆ దేవాది దేవుడు అయిన గోవిందుడి యొక్క ఎన్నో రకాలైనటువంటి పూజా విధానాలను ఎలా ఆయన్ని ప్రార్థించాలి అని మనం తెలుసుకుంటున్నాం కదా. ఇక ఈ క్రమంలో మనం ఒక ముఖ్యమైన అంశం గురించి వారిని అడిగి చర్చించుకుందాం. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా గోవిందుణ్ణి మనం భక్తితో ప్రేమిస్తున్నాము, సేవిస్తున్నాము అనే దానికి గుర్తుగా మన ఈ వీడియోస్ని లైక్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. నమస్తే అమ్మ. అమ్మ, ఆ శ్రీనివాసుడిని పూజిస్తే కష్టాలు వస్తాయి అని కొందరు అంటూ ఉంటారు.
అవునమ్మా,
ఇందులో ఉన్న విశేషం ఏంటి అసలు? ఇది ఎందువల్ల ఇట్లా వారు అనవలసిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఒకసారి వివరించండి.
తప్పకుండా. అదేంటంటే ఒక రకమైన ఓర్చుకోలేని కష్టాన్ని ఓర్చుకోలేని అజ్ఞానం వల్ల వచ్చిన బాధ వల్ల వచ్చిన మాటే తప్ప ఏమీ కాదు.
ఎందుకంటే ఆయన నా చెయ్యి పట్టుకోనండి అన్నట్లుగా ఆయన రూపం అనేది ఉంటుంది.
అంటే వెంకటేశ్వర తత్వాన్ని అర్థం చేసుకోలేకపోతే అనేక రకాల అపోహలు అయితే ఉంటాయి. అందువలన తర్వాత ఆయన చుట్టూ ఉండే వ్యక్తులు కూడా ఇలాంటి వాటికి ఒక కారణం కూడా. ఎందుకంటే ఆలయ విశేషాల్లో తర్వాత అన్ని విషయాల్లోనే ప్లస్ are మైనస్లు ఉంటాయి, కానీ భగవంతుడి విషయంలో ఉండవు. మనం ఎలా అర్థం చేసుకుంటాము అనే దాన్ని బట్టే అవన్నీ కూడా సాగుతాయండి. వెంకటాద్రి సమంస్థానే బ్రహ్మాండే నాస్తికించిన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. కరెక్ట్గా చెప్పుకోవాలి అని అంటే ఆ దేవదేవుడు తనంత తానుగా ఇష్టపడి నా చేత చెప్పిస్తున్నటువంటి ఆయన లీలా అమృతం తప్పకుండా అందరూ కూడా విని మరింత మరింత ఆయన దయకు పాత్రలు కావలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఆ దేవదేవుడి కరుణ మనందరిపై వర్షించాలని అనుకుందాం. అట్లాగే ఇప్పుడు ఏడుకొండల వాడిని పూజిస్తే కష్టాలు వస్తాయా అనుకునే వాళ్ళని చూస్తే నాకు నవ్వు వస్తుందండి. ఎందుకంటే మనిషిని నమ్మితే కష్టాలు వస్తాయి, దేవుణ్ణి నమ్మితే కష్టాలు రావు. అంటే సుఖాలు రాకపోతే రాకపోవచ్చు, ఎందుకంటే మన కర్మ ఫలాలు మర్చిపోతే ఎలా, కర్మఫలం మర్చిపోతే ఎలా.
కర్మఫలం అనేది ఉంటుంది కదా. అవును.
అందుకని కర్మఫలాల వల్ల మనం దేవుడికి ఎన్ని పూజలు చేసినా ఒక్కోసారి మనకి రావలసిన రిజల్ట్ సుఖం రూపంలో రాకపోవచ్చు, లాభం రూపంలో రాకపోవచ్చు, కానీ నష్టం అయితే జరగదు. మనిషిని నమ్మితేనే ప్రాబ్లం.
అటువంటి పరిస్థితుల్లో వెంకటేశ్వర తత్వాన్ని అర్థం చేసుకోలేక అలా అనుకుంటారు. ఎందుకు అనంటే వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని గనక మనం పరిశీలించి చూస్తే అర్థమవుతుంది మనకి, అందులో అభయహస్తం ఉండదు, కేవలం వరదహస్తం మాత్రమే ఉంటుంది.
ఉండదు. అవును అవును
అది కూడా ఇలా తొడకిలాగా చేరబెట్టిలా ఉంటుంది.
అవును.
అంటే అంత ప్రశాంతంగా, అంత విశ్రాంతిగా, అంత కులాసాగా ఉన్నాడు ఆయన.
నేనున్నాను నీకెందుకు అన్న భావం వస్తుంది.
అంతే, చెయ్యి పట్టుకోమంటున్నాడు. ఇప్పుడు మనం చిన్నప్పుడు మనం గుర్తు చేసుకున్నట్లయితే వెళుతూ వెళుతూ దారిలో మనం యాక్సిడెంట్లు కాకుండాను, ఏది మన గుద్దికుండాను, మనం దేని కింద మట్టికుండాను, ఏమీ లేకుండా వెళ్ళడానికి మన ఇంట్లో ఉన్న నాన్న చెయ్యి పట్టుకుని రోడ్లు దాటుతూ ఉంటాం. చిన్నప్పుడు గుర్తు చేసుకోండి, నాన్న చెయ్యి పట్టుకుంటాం. బయటకు ఎక్కడికైనా వెళ్ళాలన్నప్పుడు నాన్న దాదా తీసుకెళ్తానంటాడు. అంటే ఇలా అంటాడు, ఇలా అంటే మనం ఇలా పట్టుకుంటాం. అప్పుడు గట్టిగా పట్టుకొని తీసుకెళ్తాడు మనల్ని. చాలామందికి ఇది అనుభవంలో విషయం. అదే విషయం వెంకటపతి విషయంలో కూడా జరుగుతూ ఉంటుంది. ఆయన ఇలా పెట్టి చూపిస్తున్నాడు, రండి నా దగ్గరికి రండి, పట్టుకోండి. ఇలా పట్టుకుంటే మీకు సిగ పువ్వు కూడా వాడకుండా నేను గమ్యస్థానం చేరుస్తాను అంటున్నాడు. అది అర్థం చేసుకోకుండా మనం ఏమనుకుంటున్నాము, ఏదైనా కష్టం వచ్చినప్పుడే మొక్కుకుంటాం, మిగతా టైంలో దేవుడు గుర్తురాడు. ఎందుకు మరి కష్టం వచ్చినప్పుడు పిలిస్తే పలికే దైవం అని ఆయనకి పేరు ఉంది. కలియుగ ప్రత్యక్ష దైవం అని పలు విధాల సన్నతిస్తున్నాం. మరి అటువంటప్పుడు ఒకటి మర్చిపోతున్నాం, కలియుగంలో దైవం సాక్షిభూతుడు మాత్రమే. ఆయన వచ్చేసి కిందకి అంటే భూమిపైకి ఆయన పాదం పడే అవకాశం పుణ్యము లేదు. ఆయన ఎక్కడ దగ్గర ఉంటాడు. ఆయన శక్తి కేంద్రీకరించబడి ఉన్న చోటుకు తనను రమ్మంటున్నాడు మనల్ని. మనం కష్టం కలిగినప్పుడు మాత్రమే చూస్తామంటే ఎలాగా? ప్రతిసారి మనం తిరుమల క్షేత్రాన్ని దర్శించే అవకాశం మనకు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ మనసులో దర్శించుకోవడానికి ఏమైంది? మనసులో భావన చేసుకోవటమే కదా. ఇప్పుడు ప్రతిసారి మనం ప్రతి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి కన్నుల విందుగా, వెళ్ళిపోతున్నామా? ఏ టీవీలోనో చూస్తున్నాము, చూసి ఆహా ఓహో అనుకుంటున్నాం, నమస్కారం చేస్తున్నాం
అక్కడికి వెళ్ళి చూడలేకపోయినా కానీ మనం ఇక్కడి నుంచి చూసుకుంటున్నాము ఆయన దర్శనము అంతే
అని భావించుకుంటున్నాం. భద్రాచలంలో జరిగే కళ్యాణోత్సవాన్ని ప్రసారం చేస్తున్నాం. చేస్తున్నప్పుడు మనం చూసి ఆనందిస్తున్నాం. సీతారాముల కళ్యాణం, అమ్మ ఆ సీతమ్మవారి తాళి చూసామని అనుకుంటున్నాం.
అని అనుకుంటున్నాం.
ఇట్లాగా మనసులో ఎందుకు భావించుకోలేం? మనిషి వెళ్ళిపోతేనే భక్తి ఉన్నట్ట, లేనిపోతే లేనట్ట. ఆయన పిలుస్తాడు మన్ని. ఆయనకి ఇష్టం లేదనుకోండి, ఇప్పుడు కాదు వచ్చేసారి వద్దులే అన్నాడు అనుకోండి, మన ఫ్లైట్ టికెట్లు తీసుకున్నా మనకు డబ్బులు కలిగి క్యాన్సిల్ అయిపోతాయి, రైలు టికెట్లు తీసుకున్నా క్యాన్సిల్ అయిపోతాయి, తర్వాత ఏ ప్రయత్నాలు చేసినా కలిసిరావు, మనం వెళ్ళాం. ఇది మాత్రం నిజం.
అంచేత మనము ఆయన మన గురించి ఏమనుకుంటాడంటే, మనం ఎప్పుడూ కూడా సంపూర్ణమైనటువంటి వ్యక్తిత్వంతో ఎదగాలి బిడ్డలు అని ఆయన అనుకుంటాడు. మాట తప్పకుండా, ఎక్కడా కూడా చెడు చేయకుండా, ఏ రకమైన చెడ్డ సంకల్పాలతోని ఉండకుండా పవిత్ర హృదయంతో మనల్ని జీవించమంటాడు. అప్పుడు తను మన కష్టాల్ని మనకు తెలియకుండానే తీసేస్తాడు. మనకు తెలియదు అసలు, కష్టాలు తెలియవు మనకి, అనుభవిస్తాము అంటే ఇంక దగ్గరలో ఉంది అని అనుకుంటాం, తుఫాను హెచ్చరికలాగా దగ్గరలో ఉందనుకుంటాం, తీరా అది మనం ముంచేస్తుంది అనుకున్న సమయానికి దిశ మార్చుకుని మరో చోటుకు పోయినట్టు అయిపోతాయి. అట్లాగా భూమిని ఎలాగైనా ఆదివరాహమూర్తి అయి సంరక్షిస్తున్నాడో అట్లాగే మనల్ని కూడా వెంకటేశ్వరమూర్తి అయి మనల్ని కరుణిస్తున్నాడు. ఆయన్ని పూజిస్తే కష్టాలు రావండి. ఆయన్ని కష్టమైన విధానం అనుకుంటారు అందరూ.
అంతే,
వెంకటేశ్వర స్వామి అయ్య బాబా ఎందుకులే ఒకదానికొకటి అనుకునేవాళ్ళు చాలామంది ఉన్నారు, తెలియక అనుకుంటారు,
చాలామంది ఉన్నారు. అవును. బహుశా ఆయనలో ఉన్న అంతర్ధానము, ఆయన లీలలలో ఉన్న మాధుర్యం తెలియక వాళ్ళు అలా అనుకుంటారేమో.
అలా అనుకుంటారు తప్ప ఆయన మనం ఎంతవరకు మన అంతరంగంలో ఆయన గురించి తెలుసుకోగలం, ఆయన గురించి ఏమి తెలుసుకున్నాం మనం?
అవును.
ఆకాశరాజు బిడ్డ అయినటువంటి పద్మావతిని వివాహం చేసుకున్నాడు, అప్పు చేశాడు, ఇవన్నీ కాదండి. క్షేత్ర స్థల పురాణం కాదు మనకు కావాల్సిందే. అక్కడ శ్రీభూలక్ష్ములతో వెలిసినటువంటి ఆ స్వామి కలియుగ ప్రత్యక్ష దైవం, కలియుగ వైకుంఠం తిరుమల. అక్కడ వెలసి ఉన్నటువంటి ఆ స్వామి దగ్గరికి మనం ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళలేకపోవచ్చు, దూరాభారం చేతను, మన జీవితంలో ఉండే కష్ట సముద్రాల చేతను.
అవును.
అంత మాత్రం చేత ఏం అవసరం లేదు. ఆ స్వామిని మనస్సులో భావించుకున్న ఆయన మనకి తోడుగానే ఉంటాడు. కాకపోతే ఒక మాట అని అది చెయ్యకపోతే మాత్రం ఆయన ఊరుకోడు. అది ఎందుకు అనేది ఇంకో వీడియోలో మనం మాట్లాడుకుందాం. మీరు ముందర ఒక మనిషిని నమ్ముతారు, ఆ మనిషి మనకి సమస్తము అయిపోతాడని నమ్ముతారు, వాడు మనల్ని రోడ్డు మీద వదిలేసి పోతాడు, అంతే కదా. మనం చాలా కష్టంలో ఉన్నాము, మనకు గ్యారంటీ ఉండమని ఒక మిత్రుడిని అడుగుతాం, వాడు చస్తే మళ్ళీ ఫోన్ ఎత్తడు. ఇలాగా మనుషుల్ని నమ్ముతాం కానీ పరమాత్మని నమ్మం. మనం ఎంత విశ్వాసంతో కూడి ఉంటామో ఆయన మనతో అంత కూడి ఉంటాడు. అంతేగాని మనలో లోపాలు పెట్టుకుని భగవంతుణ్ణి ఎంచటం అనేది ఎంతవరకు నిజం అనేది ఎవరి మటుకు వాళ్ళు ఆలోచించుకోవాల్సిందే. అలాంటి భయాలతో ఉన్నవాళ్ళు అనవసర భయాలు వీడండి, విడిచిపెట్టండి, ప్రశాంత చిత్తంతో ఆ స్వామిని కొలవండి.
నిలుపుకోండి, మనస్సులో నిలుపుకోండి. మీరు ఏ సేవలు చేయనవసరం లేదు, మనస్సులో నిలుపుకోండి. మనసులో గోవింద నామస్మరణ చేయండి, లేకపోతే వెంకటేశ అని పిలవండి చాలు. అంతకు మించి మన నుంచి అతను ఏం కోరుకుంటాడు? పిపీలికాది బ్రహ్మాండాలను కూడా పాలించే చక్రవర్తికి చీమల్లాంటి మనం ఏమి ఇవ్వగలుగుతాము? ఏమీ ఇవ్వలేము. నవరంధ్రాలతోనూ తర్వాత అనేక రకాలైనటువంటి అసహ్యకరమైన ఈ శరీరాన్ని కలిగి ఉన్న మనము ఆ దివ్య తేజోమయ మూర్తిని ఏమని విమర్శిస్తాము? అందువల్ల మన కర్మఫలాల్ని మనం మర్చిపోయి ఈ తాత్కాలికమైన స్పీడ్ రిజల్ట్కి, షార్ట్ కట్లకి అలవాటు పడిపోయి అనవసరంగా పరబ్రహ్మ స్వరూపాన్ని మర్చిపోతున్నాం, నిందిస్తున్నాం చెప్పాలంటే.
మర్చిపోతున్నాము, నిందిస్తున్నాము చెప్పాలంటే.
అంతకు మించి ఇంకేమీ లేదండి. భయపడకండి, నిందించకండి. భగవదాంశతో మనకి గురు స్వరూపంలో ఏ రూపంలో కావాలంటే ఆ రూపంలో మనల్ని ఒడ్డుకు చేర్చేటటువంటి నావ ఆ హరినామం ఒక్కటే. కనుక మనుషుల్ని నమ్మి మోసపోయే కంటే భగవంతుడిని నమ్మి తరించటమే మేలు అనుకుంటాను నేను. అది ఎట్లాగంటే, మనుజుడై పుట్టి మనుజుని సేవించి అనుదినమును దుఃఖ మందనేలా, మనుజుడై పుట్టి మనుజుని సేవించి అనుదినమును దుఃఖ మందనేలా. అన్నమాచార్యుడు చెప్పారు, మనుషులే పుట్టాము, మళ్ళీ మనుషుల్ని సేవిస్తాము, ప్రతిరోజు దుఃఖమే వస్తుంది. దానికంటే అనేక రకాలుగా జీవించమని ఆయన చెప్పాడు. ఇప్పుడు పాడడం మొదలెట్టానంటే నేను పాటలు పాడుకుంటూ కూర్చుంటాను, వీడియో నడుస్తూ ఉంటుంది,
ఎందుకంటే మిమ్మల్ని మీరు మైమర్చిపోతూ ఉంటారు.
మర్చిపోతాము. అందువల్ల ప్రశాంతమైన చిత్తంతో స్వామిని నమ్మండి, శుభ ఫలితాలు పొందండి. ఓం నమో వెంకటేశాయ.
అలాగే మీరు చెప్పిన ఈ పోలిక అనేది బాగుందమ్మా. మన నాన్న మన చేయి పట్టుకొని ఎలాగా నడిచి దారిలో సేఫ్టీగా తీసుకెళ్తారో ఆ భగవంతుడు చేయి పట్టుకుంటే ఆయన కూడా అలాగే మన యందు ఉంటారు, ఉన్నారు అని చాలా చక్కగా మాకందరికి వివరించి చెప్పినందుకు ధన్యవాదాలు.
ఉంటాడు.
ఇదండి ఇవాళ మన వీడియో. భగవంతుణ్ణి నమ్ముదాం, కాకపోతే మనం ఎదుర్కొంటున్న కష్టాలు మన కర్మఫలం అని గ్రహించి తిరిగి ఆయన్ని భక్తితో వేడుకుంటే ఆయన మనకి కటాక్షం కానీ, ప్రేమను కానీ, దీవెనలు కానీ ఇవ్వక మానడు. ఇది గ్రహించవలసిందిగా కోరుతూ మళ్ళీ కలుద్దాం. నమస్తే.
ఓం నమో వెంకటేశాయ.